అనుమానాస్పద స్థితిలో ముగ్గురు చిన్నారులు మృతి.
చిన్నారుల మృతి, చికిత్స పొందుతున్న తల్లి.
రాత్రి పెరుగన్నం తిని పడుకున్న తల్లి పిల్లలు.
ఓకే,
ఇది విషప్రయోగమా లేకపోతే ఫుడ్ పాయిజనా? రంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్లో ఘటన జరిగింది. ఈ ముగ్గురు పిల్లలు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్, ఇద్దరు అబ్బాయిలు ఒక పాప, చిన్న పిల్లలు, అందరూ 6 ఏళ్ల లోపు 7 ఏళ్ల లోపు పిల్లలు. రాత్రి అమ్మ అట పెరుగన్నం తినబెట్టి పండబెట్టిందట. ఉదయం లేచేసరికి ముగ్గురు పిల్లలు చనిపోయి ఉన్నారు.
అయితే ఇది యాక్చువల్గా ఫుడ్ పాయిజనా విషప్రయోగం అనే కాకుండా చాలా పత్రికలలో ఒక్కో పత్రికలో ఒక్కో రకంగా వార్త వచ్చింది. ఇది వాస్తవం ఏంటనేది మాత్రం అయితే ఇప్పటికైతే తెలియాల్సి ఉంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ముగ్గురు చిన్నారులు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. చిన్నారులు తల్లి కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. శుక్రవారం తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఫుడ్ పాయిజన్ వల్ల ఈ మరణాలు సంభవించాయా లేక పిల్లలకు విషమిచ్చి చంపారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అమీన్పూర్ మున్సిపాలిటీ రాఘవేంద్ర కాలనీలో అపూరిజింతల చెన్నయ్య భార్య రజిత అలియాస్ లవణ్య ముగ్గురు పిల్లలతో కలిసి నివసిస్తున్నారు. చెన్నయ్య స్వస్థలం రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మెడకపల్లి గ్రామం కాగా అమీన్పూర్కు వచ్చి వాటర్ ట్యాంకర్ నడుపుకుంటున్నాడు.
పాపం ఏమైందో ఏమో తెలియదు కానీ
అయితే పోస్ట్ మార్టం రిపోర్టు వస్తే కానీ చెప్పాల్సి ఉంది.
ఇది ఒకవేళ ఫుడ్ పాయిజన్ అయ్యి ఇంకేదన్నా ఆహార లోపం అయితే పర్వాలేదు, అది మనం బాధ్యులం కాదు, దానికి ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఇది హత్య అయితే మాత్రం దీని వెనక కుట్ర ఉంటే మాత్రం ఈ పిల్లల మరణానికి అది సరైన నిర్ణయం కాదు. దీని వెనక ఎవరున్నారో చట్టం కఠినంగా శిక్షించాలి. ఒకవేళ ఇది నిజంగా ప్లాన్ ప్రకారం చేసిన మర్డర్ అయితే మాత్రం దయచేసి పిల్లల్ని, ఇట్లాంటి చిన్న పిల్లల్ని చంపడం కరెక్ట్ కాదు.
ఈ మధ్యకాలంలో అప్పులైనాయని చెప్పి
ఇంకేదైనా సమస్యలు ఉంటే పేరెంట్స్ మీద కోపం ఉంటే వాళ్ళని చూసుకోవాలి, కానీ పిల్లల్ని ఆస్తుల కోసం ఏదో ఇంకేదో భూతగాదాల కోసం పిల్లల్ని బలి చేయడం కరెక్ట్ కాదు.
అవును, భార్యాభర్తలకు గొడవైనప్పుడు కూడా పిల్లల్ని విషం ఇచ్చి చంపడం చాలా బాధాకరం.
రీసెంట్గా చాలామంది మొగడు పెళ్ళాలు కొట్టుకుంటే మధ్యలో పిల్లల్ని చంపే కాడికి
ఈ మధ్యకాలంలో ఒక 2-3
తాబేల్లో బకెట్లో చేతులు కట్టేసి చంపేసి పెట్టారు.
వచ్చారు. ఆడోడు ఆడట్నే చేసిండు, వాళ్ళు సాఫ్ట్వేర్ అంట మళ్ళీ. దయచేసి పిల్లల విషయాలలో ఇట్లాంటి పార్షియాలిటీ చూపించకండి.
ఓకే.